జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు ఆయన చేపట్టినటువంటి పాదయాత్ర యువగలం పాదయాత్ర సందర్భంగా కదిరి నియోజకవర్గానికి వచ్చినప్పుడు ఈ నియోజకవర్గంలో ఆరు వందల కిలోమీటర్ల బైలురాయి కిలోమీటర్ ఆయుధ మైల్ స్టోన్ పెట్టినప్పుడు ఈ నియోజకవర్గానికి మన ప్రభుత్వం ఏర్పాటు జరిగిన తర్వాత ఏం చేయాలని అడిగితే టెంపుల్ టూరిజం కావాలని చెప్పినాం మంచిపోతే ఇంకా ప్రభుత్వం ఏర్పాటుకు శుభ సూచకంగానే టూరిజంలో పాటుగా ఇక్కడ నరసింహ స్వామి కూడా ఉంటుంది అక్కడ శివాలయం ఉంటుంది ఇక్కడ అయ్యప్ప స్వామి కూడా ఉంటుంది ఇక్కడ విశేషంగా భక్తాదులు వస్తూ ఉంటారు దూర ప్రాంతాల నుంచి వారికి అవసరాలకు అనుగుణంగా ఇక్కడ ఒక ఆటో స్టాండ్ ఏర్పాటు చేస్తున్నారు భవిష్యత్తు ఈ ఆటో స్టాండ్స్ అనేది కానీ ఇవన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వీళ్ళందరికీ చెప్తున్నారు వీళ్ళు ఊహించని పరిణామాలు నియోజకవర్గంలో ఉంటాయి విశేషంగా భక్తాదులు వచ్చి ఇక్కడ స్టే చేసి ఎక్కడైతే తీర్థయాత్రకు పోతారు అదే స్థాయిలో కదిరిలో కూడా భక్తాదులు వచ్చేసి వెళ్ళిపోకుండా ఈ రోజున పార్కింగ్కి ఇబ్బంది పడుతున్నాం అదే రకంగా వాళ్ళు వాహనం సంచరించడానికి ఇబ్బంది పడుతున్నాం ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో దూరం చేసే విధంగానే టెంపుల్ టూరిజం సర్క్యూట్ కావాలా కదిరికి అని చెప్పేసి కోరడం జరిగింది టెంపుల్ టూరిజం సర్క్యూట్ అనేది ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తరపు వెను వెంటనే ఖచ్చితంగా అమలులోకి వస్తుంది తద్వారా ఈ ప్రాంతంలో బయట నుంచి వచ్చేటువంటి భక్తాదులు విశేషంగా ఉంటారు అశేష జనవాహినికి కూడా వస్తారు ఆ రకమైనటువంటి ఆలోచనతోనే మేము టెంపుల్ టూరిజం సర్క్యూట్ కావాలనుకున్నాం ఈ ప్రాంత సర్వతోముఖాభివృద్ధికి టూరిజం అయితేనే ఉపయోగపడుతుంది ఎందుకంటే అట్లాగూ అగ్రికల్చర్ బేస్డ్గా జరిగేటువంటి ప్రాంతం ఇది అది తప్ప ఇంకేం ఉన్నటువంటి పరిస్థితి లేదు పరిశ్రమలు రావాలంటే కూడా బేస్డ్ ఇండస్ట్రీస్ తప్పితే వేరేది వచ్చేది లేదు ఈజీగా లైవ్లీడ్ కావాలంటే ఖచ్చితంగా మనకు ఉన్నటువంటి నరసింహస్వామిని కావచ్చు వేమన సమాధిని కావచ్చు అదే రంగ తిమ్మం మరిమాన్ కావచ్చు వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని టెంపుల్ టూరిజం సెక్టర్ డెవలప్ చేసుకోవాలని ఆలోచనకు వచ్చిందో ఖచ్చితంగా ఈ రోజున ఎవరైతే వీళ్ళు ఆటో స్టాండ్ పెట్టుకుంటున్నారు చూసేవాడికి తమాష కనపడచ్చు ఆటో స్టాండ్ స్టాండ్కి ఏందబ్బా ఇంత పెద్ద యువగలం పాదయాత్ర చెప్తున్నారు కానీ ఇది ఒక మొదట అంకురార్పణ జరుగుతుంది ఆలోచనకి ఇది అప్పుడప్పుడు మమ్మల్ని కూడా గుర్తు జరిగి గుర్తు చేసేటువంటి బాధ్యత ఇది భక్తాలు ఇక్కడికి వస్తూ ఉంటారు వాళ్ళ సౌకర్యార్థం ఆటో స్టాండ్లు ఏర్పాటు చేస్తారు ఇవన్నీ కూడా వెల్ ఆర్గనైజ్డ్ సెక్టర్లోకి తీసుకుపోతాము ఈరోజు అన్ఆర్గనైజ్ సెక్టర్లో ఉన్నాయి ఖచ్చితంగా ఆర్గనైజ్ సెక్టర్లకు తీసుకుపోతామని చెప్పేసి వాళ్ళందరూ కూడా తెలియజేస్తాను ఏదైనా చిన్న చిన్న సమస్యలు భక్తాదులు కూడా బాగా చూసుకోమంటున్నాడు వాళ్ళని మన ఊరికి వచ్చేవాళ్ళు మన అతిథులు వాళ్ళని గౌరవంగా చూసుకోండి నిజాయితీగా నిక్కచ్చిగా ఉండండి వాళ్ళతో ఏదైనా పోగొట్టుకునే వాళ్ళకి తిరిగి చెప్పండి మీ మీరు ఛార్జెస్ కూడా రీజనబుల్గా ఉండే తట్టు పెట్టండి ఎందుకంటే స్వామి కోసం వచ్చే భక్తాదులే మీకు ఎక్కువ ప్రయాణించేటువంటి ప్రయాణికులుగా ఉంటారు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని వాళ్ళు తగు జాగ్రత్తలతో వాళ్ళని బాగా కదిరిగిపోతే మంచి జరుగుతుంది ఆటో వాళ్ళ దగ్గర నుంచి అందరూ కూడా బాగా చూసుకుంటారు మంచి ఊరనే పేరు తెచ్చుకోమని వాళ్ళని కూడా కోరుతూ ఉన్నాను ఏదైనా అవాంఛనీయ సంఘటన జరిగే పరిస్థితుల్లో కూడా వెంటనే పోలీస్ స్టేషన్ కూడా తెలియజెప్పమంటానని అంతేకాదు ఈ ప్రాంతం తెలుగుదేశం పార్టీకి పెట్టని కోటైతే వీళ్ళందరూ మా బిడ్డలే తెలుగుదేశం పార్టీ బిడ్డలే ఖచ్చితంగా వీళ్ళందరికీ కష్టం వచ్చినా నష్టం వచ్చినా వీళ్ళ వీళ్ళకు వీళ్లకు కంటికి రెప్పలా చూసుకునేటువంటి బాధ్యత మేము తెలుగుదేశం పార్టీ నియోజకవర్గం మొత్తం కూడా తీసుకుంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వాళ్ళకి ఏ రకమైనటువంటి జీవనాధారంలో వాళ్ళు ఏదైతే ఆటలు దొరుకుతున్నారో వాళ్ళకి ఏ రకమైనటువంటి అసౌకర్యం కలిగినా వాళ్ళకు అవసరం వచ్చినా మేము అందుబాటులో ఉంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి ఈ రకమైనటువంటి ఆలోచన వచ్చి వాళ్ళ కష్టం నష్టాల్లో అందరూ కలిసి జీవితం ముందుకు సాగించాలని ఆలోచనకు వచ్చి ఒక స్టాండ్ పెట్టుకొని ఒక యూనియన్ పెట్టుకొని దానికి సీనాని హరిప్రసాద్ని అధ్యక్షుని పెట్టుకొని కరుణాకర్ని ఉపాధ్యక్షుగా పెట్టుకొని ముందుకు పోతున్నటువంటి వారందరికీ కూడా అదే రంగ అసోసియేషన్ కూడా స్టాండ్ వారికి కూడా శుభాకాంక్షలు తెలుపుతానను మంచి జరగల్లా మంచి ఆలోచనతో మీరు కూడా ముందుకు పోమంటున్నాను వచ్చే రోజుల్లో మన జీవితాల్లో ఖచ్చితంగా మార్పు వస్తుందని కూడా చెప్తాను